అయ్యో, మా ఇంటి ఓనర్ లచ్చమ్మ వచ్చింది, ప్రతిరోజు వస్తుంది.
ప్రతిరోజు వస్తావా? బాయ్ బాయా, హాయా?
Hi, hi. ఈ అమ్మ బాగా శాస్త్రాలు ఎత్తది. ఎవరికైనా శాస్త్రాలు వచ్చినా ఏది వచ్చినా చెప్పుర్రి, శాస్త్రాల లచ్చమ్మ అంటారు ఈమెను.
అయ్యో.
ఓకేనా ఫ్రెండ్స్, రండి, come to live. Vasantha Choppari, MLNV milk product.
నేనైతే ఎట్లా పాడైనా.
Hi Rajeshwari sister, hi. ఇగో మా ఇంటి ఓనర్తోనైతే ఈరోజు వచ్చా. Prashanth bro, hi hi hi. First like Rajeshwari అక్క, చాలా చాలా thanks so much. Okay, మీ లైక్తో చాలా లైక్స్ కావాలని కోరుకుంటున్నాను. రవి గారు హాయ్. శ్రీకృష్ణ గారు hi madam, hi hi అండి. ఫస్ట్ లైక్ ప్రశాంత్ బ్రోనా? Okay Paramesh bro, thank you so much. Hi sister, hi hi అండి, అందరికీ హాయ్. లచ్చమ్మ హాయ్ చెప్పు, ఏదన్నా ఒక శాస్త్రం చెప్పు వాళ్ళకు.
శాస్త్రం చెప్పాలి, హాయ్.
ఓకేనా, తప్పకుండా లైక్స్ పడతాయి. Okay, thank you so much Rajeshwari sister. నా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి, తప్పకుండా నేను పెట్టే వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా సిస్టర్? చెప్పు లచ్చమ్మ.
ఏం చెప్పాలి?
సమాజానికి ఏమన్నా నువ్వు అనుభవించినవి, చేసిన కష్టాలు, ఏం పని ఇవాళ, ఏం పనికి వచ్చిన, మొహం అంతా ఎట్లా అయింది?
కంకులు పొట్టు తీయపోయినా.
కంకులు బురద ఏమైనావా? మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నా ఉషాశ్రీ గారు, thank you, thank you so much. Okay రా, bye. Okay, thank you, thank you so much sister. చెప్పు దగ్గర.
ఇక ఏం చెప్పాలి ఇప్పుడు? ఏం చెప్పాలి ఇప్పుడు చెప్పడానికి వీలు.
కైకిలు ఎంత? ఎండకు ఎన్ని గంటలకు పోతారు, ఎన్ని గంటలకు వస్తారు?
6 గంట 7ంటికి పోతే 2ంటికి వస్తున్నాం ఇంటికి. 1:30 తోలుతారు కానీ 2ంటికి వస్తున్నాం. 300 ఇస్తా అన్నట్టు దానికి ఆ కైకి.
మూడు.
కంకులు తీయబోతా సొప్పల.
సొప్పల. కంకులు తీయబోతే.
కంకులు తీయబోతే చిన్నప్పటి సంది కష్టం చేసుడేనా, కష్టం చేస్తేనే కడుపు సుఖపడుతుంది. మరి వట్టిగా అంటే సుఖపడుతుంది?
గ డోర్ కొంచెం అటు అనుకో, లైట్ పడుతుంది.
చేసుడు కష్టం, తెల్లారు లేస్తే, పొద్దున లేస్తే పనేనా.
హాయ్ అక్క, తిన్నారా? నవీన్ కుమార్ బ్రో, ఎన్ని రోజులు అవుతుంది రాక? ఇక ఈ అన్ననైతే దుబాయ్ నుండి చేస్తాడమ్మా, దుబాయ్లో నుండి చూస్తాడు. మిస్టర్ రమేష్ గారు హాయ్, హాయ్ అండి.
ఏ ఊరు?
హాయ్. వీళ్ళందరి ఇక్కడ మీ మాటలు, మీరు చెప్పే విధానం బాగుంటుంది. Okay, thank you sister, thank you so much. ఎక్కడెక్కడ నుండో మాట్లాడతారు.
మనం మాట్లాడుకున్నట్టు. అమ్మకు తెలియదు ఎక్కడెక్కడ నుండి చేస్తారు వాళ్ళు, ఏ ఊరు నుండి చేస్తారు అని అడుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మరి మాకు టీవీ.
అమ్మ తిన్నదా అడుగు అక్క. అమ్మ తిన్నవా నువ్వట?
తిన్నా, అన్నం తిన్నా నేను.
తినే వచ్చింది. ఎక్కువసేపు ఇంటికాడ కూర్చుండి అయితే పోతుంది. మాది గుంటూరు. గుంటూరు నుండి. గుంటూరు అంటే ఎరికేనా నీకు?
నాకు తెలియదు.
గుంటూరు పల్లె కాదు, గుంటూరు. గుంటూరు వేరే డిస్టిక్.
గుంటూరు తెలియదు. చేతిలో సెల్ ఫోన్ పట్టుకుంటేనే ఫోన్ వస్తే జల్లు పట్టే కింద ఎత్తేసిన. నాకు అవన్నీ తెలివయ్యాయి, పని చేస్తే ఒకటే తెలుసు.
ఆ ఉషశ్రీ ఒక అక్కది విజయవాడనంట. విజయవాడ పక్కన గన్నవరం. గన్నవరం. లక్ష్మి గారు హాయ్. మోహన్ రెడ్డి గారు హాయ్. లక్ష్మీ లక్కీ గారు హాయ్. గుడ్ మెసేజ్ ఇస్తున్నారు సిస్టర్. మీకు గిఫ్ట్ ఇచ్చాను, నాకు కూడా గిఫ్ట్ ఇవ్వండి, కొత్తగా పెట్టాను sister. Okay okay, thank you sister. ఈరోజు లక్ష్మీ లక్కీ C6T name. Okay, మీరు వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసినట్టున్నారు. వాళ్ళ ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ. కరీం సారీస్ అండ్ బ్లాగ్స్ గారు hi sister, hi hi. Nagababu గారు హాయ్ అక్క, హాయ్. రీల్ ఇస్తే వ్లాగ్స్ గారు హాయ్. అందరూ ఇక అమ్మకైతే అమ్మ కష్టం చూసిర్రా, ముఖం ఎంత అయిందో ఎండకు. Like done, okay, thank you. Live చూసేటోళ్ళు అందరూ తప్పకుండా లైక్ చేయండి, స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైవ్ లైక్ అయితే పడుద్ది. మేమైతే కువైట్ నుండి ఇంకా చూస్తున్నాం అక్క. కువైట్, కువైట్ అంటే తెలుసా అమ్మ?
తెలియదు నాకు.
పక్కకున్న కోయడ తెలుసు, కువైట్ అయితే తెలియదు.
తెలియదు.
అమ్మకైతే నాకు కూడా తెలియదు కదా, తెలియదు, ప్లీజ్ ఏమనుకోద్దు. ప్రవీణ్ కుమార్ అక్క, మీరు ఇన్స్టాగ్రామ్లో షర్ట్ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు కదా? ఇన్స్టాగ్రామ్ అయితే లేదు బ్రో, ఓన్లీ దీనికే అయితే టైం సరిపోతుంది. ఇంకా ఇన్స్టాగ్రామ్ అయితే అంత ఇంట్రెస్ట్ లేదు. ఓకేనా? Thank you suggestion set. Nazir గారు హాయ్, హాయ్ అండి. శివ నాని గౌడ్ గారు హాయ్. కరీం సారీస్ అండ్ బ్లాగ్స్ గారు, మీ వాయిస్ సూపర్ సిస్టర్, మీ మాటలు. Okay, thank you so much. Avinash గారు తిన్నారా అక్క? నేను మీ సబ్స్క్రైబర్ని. తిన్నాము, తినైతే కూర్చున్నాం. ఇక అమ్మ కూడా ఇక మేమైతే ఇక్కడ ఇక బెంగటిల్లినట్టు ఉంటున్నాము సాన్ రోజులు వచ్చి అని. ఇక ఇటు మొక్కన రాకపోతే ఇక ఇటు వస్తూనే ఉంటుంది అమ్మ. ఈరోజు వచ్చింది. Thank you so much subscriber. Okay, thank you అండి. మోహన్ రెడ్డి గారు గల్ఫ్ కంట్రీ, గల్ఫ్ కంట్రీ అంటనే మోహన్ రెడ్డి గారు. ఉషాశ్రీ, మీది ఎక్కడ సిస్టర్ ఉండేది? మేమైతే సిద్దిపేట డిస్టిక్, కోహెడ మండల్, సముద్రాల విలేజ్ అండి. మాదైతే సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ.
అట్లు రాజేశ్వరి గారు హాయ్. హాయ్ అండి, హాయ్ సిస్టర్. శివనాని గౌడ్ అంబెట్టి గారు, అమ్మ నీకు ఏమైంది అక్క? ఏమైతుంది అక్క? అమ్మనా? అమ్మ అమ్మ అవుతుంది, ఈ ఇంటి ఓనర్ అవుతుంది. ఈ ఇంటికి ఓనరు అమ్మ అవుతుంది. వీళ్ళు వచ్చేసి గొల్లోళ్ళు, గొల్లోళ్ళే కదా, కుర్మొళ్ళ, కుర్మొళ్ళు. మేమైతే ముదిరాజ్. రైతు బిడ్డ వసంతక్క, thank you so much bro. Hi sister, తిన్నారా? తినైతే కూర్చున్నాం. ఎక్కడ మీ అడ్రస్ ఇన్ కన్నడ? అమ్మ, కన్నడ నుంచేనట. Okay, thank you, thank you అండి. రాజేశ్వరి గారు, what are you doing అక్క? ప్రజెంట్ అయితే ఏం లేదు, తినైతే కూర్చున్నాం. పొలం పనులు అయితే అయిపోయినాయి ఈరోజు కొంచెం. ఇక పొద్దుగాల వండిన కూర ఉన్నది కాబట్టి తిని సపరేట్గా కూర్చున్నాం, లేకుంటే ఏం లేదు. మీ హోమ్ టూర్ చేయండి అక్క. ఓకే, హోమ్ టూర్ ఇల్లు మొత్తం అట చూపెట్టన్నా మీ ఇల్లు?
చూపి.
చూపియమన్నది, ఓకే చూపిస్తా. మీరు ఎక్కడి నుండి? మాదైతే సిద్దిపేట డిస్టిక్, కోహెడ మండల్, సముద్రాల విలేజ్. హాయ్ సిస్టర్, మీ మాటలు super. Thank you so much. Agriculture Lakshmi videos గారు, జీమట్ల ఛానల్ గారు, హాయ్ హాయ్ అండి. Thank you so much agriculture, hi అండి. పొలం అయింది అక్క. ఓకే, అయిపోయింది పొలం పనులు అయితే. ఇప్పుడు ఇక వరి కోసుడు ఆలస్యం, ఇంకా నెల రోజులు అయితే ఇక. నరేష్ ఎల్కపల్లి గారు హాయ్ హాయ్ అండి. అగ్రికల్చర్ లక్ష్మి వీడియోస్ సబ్స్క్రైబ్ చేశాను అక్క. Okay, thank you so much. What are you from అక్క? మేమైతే అంటూ రాజేశ్వరి గారు హాయ్, కృప గారు హాయ్ సిస్ హాయ్. ఇంకా చాలా మంది, ఒక్కొక్క పద్మా సిస్టర్ అయితే బాగా అడుగుతుంది. లక్ష్మి గారు జై జవాన్ జై కిసాన్ sister, thank you so much. జై జవాన్ జై కిసాన్ అను లచ్చమ్మ.
జై జై.
జై జవాన్ జై కిసాన్ అను.
జై జై. నాకు అనరా.
జై జవాన్ జై కిసాన్.
వాటర్ సరిపోతున్నాయి అక్క పొలంకి? ఓకే, ఇప్పటి వరకు అయితే పర్లేదు, పొలంకి అయితే నీళ్ళైతే మామూలుగానైతే సరిపోతున్నాయి. అవినాష్ గారు మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క. Okay, thank you so much. అలాగే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి తప్పకుండా. ఇంకా ఎక్కువ రీచ్ అవడానికైతే సహకారం చేయండి. హాయ్ సిస్టర్ హాయ్, నేను లావణ్య హాయ్. ఇక్కడ రా, కనబడదురా, సుద్దురా. ఇల్లు హాయ్ హాయ్ సూపర్ లాగారు. 666 నేను మీ లావణ్య. హాయ్ సిస్టర్, తిన్నారా? లావణ్య గారు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు చెప్పండి. బాగున్నారా? ఏం కర్రీస్ వండుకున్నారు? ఇల్లు మే నిట్టి హాయ్ అండి, హాయ్. Are you eating అక్క? తిన్నాము, తిని కూర్చున్నాం. డిస్కవర్ గారు వాళ్ళ హోమ్ కాదు, రెంట్, సొంత ఇల్లు బర్రెల దొడ్డి. అవును అవును, సొంత స్థలం అవునండి. ఇక కట్టుకోవాలి ఇల్లు. గేదెల పాలు ఎలా తీస్తున్నారు ఎండలకు అక్క? గేదెల పాలు అయితే ఇప్పటి వరకు అయితే కొంచెం అయితే తగ్గినాయి ఎండల వల్ల. ఇంకా ఇక ముందు ముందు ఇక పచ్చిగడ్డి ఉంటే కొంచెం కొంచెం అట్లా అట్లా ఇస్తాయి. 12th like, thank you so much Lavanya sister. మీరు చెప్పే మాటలు చాలా మంచిగా ఉంటాయి. Thank you so much. నవీన లైవ్లోకి ఏ టైంకి వచ్చేది తెలుస్తలేదు. ఏ టైంకి వచ్చేది తెలుస్తుంది, నాకు కూడా పని ఏ టైంకి తీరేది కూడా తెలుస్తలేదు. అందుకే అయ్యో పాపను చూపెట్టండి అని అన్నారు కదా. అయ్యో హాయ్ చెప్పు. మా పెద్ద పాప అండి, ఇంకా చిన్న పాపనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. బాగున్నాను సిస్టర్ లావణ్య అక్క. మిల్క్ రేటు ఎలా పడుతున్నాయి? మనకైతే ఇప్పుడు ఫ్యాట్ని బట్టే, కేంద్రంలో అయితే ఫ్యాట్ని బట్టే, ఇక లోకల్ అయితే 80 రూపాయలు అయితే లీటర్కి నడుస్తుంది. ఎగ్గు కర్రీ చేశాను అక్క. అవునా, ఎగ్గు కర్రీ. ఈరోజు ఫాస్టింగ్, ఎగ్ అయితే తినాం. సోమవారం కదా నీకు కూడా. మిల్క్ లీటర్ రేట్ ఎంత? లోకల్ సేల్ అయితే 80 రూపాయలు అయితే నడుస్తుంది లోకల్ సేలు మిల్క్. ఇక కేంద్రంలోనైతే ఫ్యాట్ని బట్టి. Are your home rent or own అక్క? మాదైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రెంటే, రెంట్ హోమ్, పాత ఇల్లు.
హాయ్ చిట్టి తల్లి.
చాలా దీని లుక్ అయితే వాతావరణం అయితే చాలా నచ్చింది నాకైతే.
హాయ్ చిట్టి తల్లి.
కృప సారీ, తిన్నారా సిస్టర్? తిన్నాము. నేను తిన్నారా సిస్టర్? ఓకే, హాయ్ చిట్టు తల్లి, హాయ్ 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 అక్క.
హాయ్.
తిన్నావా అమ్మ? తిన్నావా లచ్చమ్మ?
ఎవరక్క?
ఆ,
మా పాప అండి.
తిన్నావా?
తినలే ఇక తింటా.
హాయ్ సిస్, మా ఎంజే అఫీషియల్ గారు హాయ్ హాయ్ అండి. కొంచెం అటు ఉంటుంది, నీడ పడుతుంది. Hi. What is your curry? మా కర్రీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ, గోకరకాయ అండి, గోకరకాయ గోరు చిక్కుడుకాయ. ప్రజెంట్ ఎన్ని లీటర్స్ వస్తున్నాయి అక్క? ప్రజెంట్ అయితే ఒక 8 అయితే వస్తున్నాం ఇప్పటికంతే. ఎలా ఉన్నావు సిస్? ఓకే, బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు చెప్పండి. డిస్కవర్ రమేష్ గారు, మానిటైజన్ అయిందా? ఆ మానిటైజన్ అయితే అయింది బ్రో, మీ దయ వలనైతే మానిటైజన్ అయితే అయింది. ఇంకా నేను ఈ డబ్బులకే రీచ్ కావాలని చూస్తున్నా, డబ్బులు రావాలి, మీరు ఎక్కువ వీడియోస్ షేర్ చేస్తూ ఉండాలి, ఓకేనా? మీ పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారక్క?
ఒకరు సిక్స్త్, ఇంకొకరు ఫోర్త్ క్లాస్. అక్క, కోడల్ని మాట్లాడమని చెప్పండి లైవ్లో. ఆమె మాట్లాడదు. ఇక వేరే బ్రో.
అమ్ములా.
మీది ఏ ఊరండి? మాది వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, కోహెడ మండల్, సముద్రాల విలేజ్ అండి. మీరు వీడియోస్ ఫాలో అవుతూ ఉంటా. Okay, thank you Krupa sister గారు, thank you so much.
అమ్ములా.
అక్క, మీరు తిన్నారా? ఏం కర్రీ చేశారు? బావ ఎక్కడికి వెళ్ళాడు? బావనా? బావ సినిమా చూడడంలో బిజీగా ఉన్నాడు. ఇటు చూడు, ఎట్లా కనబడతావు? బావనైతే బిజీగా ఉన్నాడు.
అమ్ముల, అమ్ముల, అమ్ముల,
టీవీ మూవీ చూస్తుండు. శివాజీ శివాజీ మూవీ చూస్తుండు. మా బంగారు sister, thank you so much sister, thank you so much.
Ammula.
Kaveri vlogs గారు, హాయ్ అక్క, హాయ్. పద్మావతి గారు, హాయ్ రా, ఎలా ఉన్నావు? ఓ పద్మా సిస్టర్, మీరేనా? లైవ్లో మాట్లాడాలనుకుంటున్నానని అన్నారు, మీరే అనుకుంటున్నా. హాయ్ హాయ్ అండి. మీకోసం అయితే లైవ్ అయితే ఈరోజు కలుస్తారా లేదా అని అయితే పెట్టినా. ఎంజే అఫిషియల్ మీ వీడియోస్ చూస్తాను. Okay, thank you so much MJ official 124 గారు. అంటులా రాజేశ్వర్ గారు, how is it that girl అక్క? ఎవరు అర్థం కావట్లేదు. పాప పాప అండి, ఆమె మా పాప, పెద్ద పాప. దాసరి అమ్ములు గారు, హాయ్ అక్క, హాయ్, ఎలా ఉన్నారు? ఓకే, బాగున్నాం. మిస్ you. Hi బావా, హాయ్ అంటే చెప్పు.
హాయ్ హాయ్.
హాయ్ అంటే చెప్తుండు, మూవీలో బిజీ. ఓకే ఓకే, బాయ్ అక్క.
నేను ఇక్కడ వీడియో చూస్తాను.
Okay, thank you so much. మాది రాజన్న సిరిసిల్ల. రంజిత్ జీ గారు, రాజన్న సిరిసిల్ల అంటే తెలుసా అమ్మ?
రాజా ఏడాలి ఒకన.
రాజన్న సిరిసిల్ల.
అదే ఏడాల.
ఓకే, ఎమ్లాడ రాజన్నను మొక్కు. పద్మావతి నేనేరా. Okay, hi sister. చూస్తుర్రా, మాట్లాడుతుర్రా చూడండి. అయ్యో, ఏ ఇల్లు అయితే వాతావరణం అయితే సూపర్. ఇక అమ్మ వాళ్ళు అయితే ఇక హోమ్ టూర్ అయితే చేస్తా, చేయమని పర్మిషన్ ఇచ్చింది. నరేష్ బావా హాయ్.
Hi hi.
చెప్పాలి ఇంకా అందరు తిన్నారా, ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? కానీ లైక్లు అయితే పడట్లేదు. ఆ స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. 132 మెంబర్స్ ఉన్నారు కదా, మనకైతే స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తేనైతే లైక్ అయితే పడుద్ది. ప్లీజ్ లైక్ చేయండి, ఎక్కువ షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? పద్మావతి సిస్టర్ గారు ఎన్ని రోజుల నుండో అనుకుంటూ ఉన్నారు కదా మీరైతే, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కలుస్తారా లేదా అని అయితే ఈరోజైతే ఎంత రిస్క్ అయినా సరే తొందర తొందర పనంతా ముగించుకొని అయితే లైవ్లో అయితే కూర్చున్నా. చాలామంది అడుగుతూ ఉన్నారు లైవ్లో మాట్లాడాలి అక్క మాట్లాడాలి అని. ఇప్పుడైతే మాట్లాడండి తీరికగా, ఓకేనా? చెప్పాలి ఇంకా ఎవరెవరికి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగచ్చు, చెప్దాం. ఇక్కడ శాస్త్రాలు లచ్చమ్మ శాస్త్రాలు వేస్తుంది. ఒక శాస్త్రమే అమ్మ.
ఎయ్యి.
ఏం సత్రం చెప్పాలి గల్లా?
చెప్పు ఏదన్నా మంచిది, అర్థమయ్యేది.
ఏం అర్థమవుతుందవ్వా దేవుడా.
ఏదన్నా కష్టం సుఖంది, అప్పుడు మీ కాలంలో ఎట్లుండేది?
మా కాలంలో ఉండాలంటే ఇక సొంతంగా కూర్చొని చెప్పాలంటే ఒక దమ్ము ఒక రోజు చెప్పుకోవాలి కూర్చొని.
ఒక రోజు ఒక దమ్ము ఒక వీడియో చేసుకుందాం తీ. సరే.
చెప్పుకుంటే అప్పుడు టైం అయినా జరసేపు అవుతుంది, చూసిన వాళ్ళు జరసేపు చూస్తారు.
చూస్తారు ఇప్పుడు కూడా, ఇంకా మనకు 15 నిమిషాలు ఉంది, ఇంకా అర్ధగంట సేపు చూస్తూనే ఉంటారు.
చూస్తారు కానీ ఇప్పుడు అది దోయాలి కదా. ఇక దాన్ని ఆలోచన లేకుండా ఏదో ఒకటి ఆలోచన మీద పట్టుకొని వచ్చిన ఇట్లా.
ఆలోచన మీద పట్టుకొని వచ్చి అనుకోకుండా వచ్చినావు.
అనుకోకుండా వచ్చిన పోరగాళ్ళు ఓ పిల్లగాడు అక్కడ మంచిగా అంటాడు, ఇక్కడ అల్లుడు మంచిగా అంటాడు, అంత పిచ్చి అవుతుంది నాకు.
నీకు ఇంట్లో ఇక మంచిగా అనిపిస్తలేదని ఇక ఇటు మొక్కన వచ్చినావు.
ఆ, ఈయన ఆయన చెప్తే చెవులు ఎత్తలేవు.
ఇక ఆ.
ఆయన చెవులు ఎత్తలేవు. అది ఎవడు వెనకట పిల్లని చూసుకుంటే కదా.
ఉమ్.
ఆ పిల్లగాడు మంచోడు అమ్మ పిల్ల మంచిదే అంటే ఆ పిల్ల ఏమన్నదట, ఆ మంచోడు మంచోడు అని అందరు అంటారు, పిల్లగాడు మంచోడు అయినట్టుంటే నులక తాడు వేంతే చేసుకుంటాను అన్నదట.
ఆ. ఉమ్. ఆ. ఆ.
ఉనక తాడు వేస్తాడా? ఉనక.
ఉణక ఉణకతాడా?
ఆ, ఆ, ఉనక.
ఉణక మనం వడ్లు పట్టించుకున్నాక వచ్చేది.
అడ్లు పట్టించుకున్నాక వచ్చిన ఉనక.
ఆ.
ఆ పిల్లగాడు తెలియకల్లోడు అని అంటారు.
ఆ.
మీరు అందరు మంచోడు, ఆ పిల్లగాడు అంతా మంచోడు లేడు అంటే ఉనక తాడు వేనాలి అన్నదట.
ఆ.
ఉనక తాడు వేస్తాడవ్వ, అది చేసుకుందాం అన్నట్ట ఊకుందాం అన్నట్ట.
ఏమో ఇక నువ్వు చెప్పాలి.
అలా పిల్లగాడు చూస్తా పిల్లగాడు తెలివి తక్కువ అంటే ఆహా నన్ను తెలివి తక్కువ అని అంటది ఆడిది.
ఆ.
నేను ఉనక తాడు వేస్తా కానీ జల్లెట్ల నీళ్ళు తెస్తే చేసుకుంటాను ఆ పొరగాడు అన్నాడట.
ఆ. జల్లెట నీళ్ళ?
ఆ, జల్లెట్ల నీళ్ళు ఉంటాయా?
ఆ. ఉంటే ఇద్దరు ఇద్దరు మంచి తెలివి కల్లోలే కదా.
ఇద్దరు తెలియక అదే వరకు లెక్క కలిసింది.
ఆ.
ఇప్పుడు నువ్వు చెప్పిన ముచ్చట్ల కాదు అందరికి లెక్క కలిస్తే నీకు 10 రూపాయలు వస్తాయి.
ఆ.
నీ పని కూడా కొట్టుకొని అక్కడ మాట చెప్పుకుంటున్నావు.
ఆ. ఆహా.
చెయ్యాలి అట్లా.
ఆ.
ఆ.
నాది నా ఎక్కడ అంత నాది నాకే దింపినవా? అమ్మా, చూసిర్రా?
మరి ఉనక ఉనక అత్త అదవ తాడు.
చ రాదు, చూసిర్రా?
మరి మరి ఆ పిల్లగాడు జల్లెట్ల నీళ్ళు తెమ్మన్నాడట. తెలివి ఉంటేనే కదా అట్లా ఒకదానికొకటి గట్ల కలిస్తేనే అందులో పాటలు మాటలు ఉంటాయి. మనకు కలవంది మాట ఎట్లా చెప్పొస్తుంది అందులో?
ఆ. అవునవును. చూసిర్రా ఫ్రెండ్స్, పెళ్లి పిల్లనేమో ఉనకతాడల్లమన్నదట, పెళ్లి పిల్లగాడేమో జల్లట్ల నీళ్ళు తెమ్మన్నాడట.
ఆ, ఆ.
అది శాస్త్రం. చూసిర్రా, పెళ్లి చూపులకు పోతే వెనకట గట్లాంటి శాస్త్రం.
పిల్లగాడు తెలివి కల్లోడు అని అంటే పిల్లగాడు తెలివి కల్లోడు అయితే గా తాడు వేణు అన్నదట పిల్లం.
ఆ.
అట్లా అయితే చేసుకుంటా అన్నదట.
ఆ.
తెలివి బాగున్నదని అంటే ఆ పొలగాడు సుద్ధ తెలివి కల్లోడు అయిపటికనే ఆలోచన చేసి ఆలోచన చేసి జల్లెట్ల నీళ్ళు పట్టుకొస్తేనే నేను పెళ్లి చేసుకుంటా అన్నదట.
ఆ. ఆ. ఆ.
జల్లెట్ల నీళ్ళు ఉంటాయా?
ఉంటాయా?
ఆ నూలుక తాడు కాదు, జల్లెట్ల నీళ్ళు ఉంటాయి.
ఉనక తాడు కాదు, జల్లట్ల నీళ్ళుండయి.
అప్పుడు సరిపోను
ఇద్దరా? ఆహా, నువ్వు మంచి తెలివి కల్లోనివే, నేను తెలివి కల్లదాన్ని అని ఇక చేసుకున్నారు అన్నట్టు పెళ్ళి. చూసిరా ఫ్రెండ్స్, ఇదంతా లైవ్ ఎవరైనా చూస్తురా? చూస్తే దీనికి అమ్మ చెప్పిన శాస్త్రానికి ఎవరు ఎట్లా రియాక్ట్ అయ్యారో ఒకసారి కామెంట్ చేయండి.
ఇద్దరు ఆడిపోలే వాళ్ళు.
ఏమైంది, ఎవరు కామెంట్స్ అయితే చెయ్యట్లేదు? అందరు తినడానికి బిజీగా వెళ్ళిర్రేమో తినడానికి.
ఇక తినరా, పని ఉంటుంది ఇప్పుడు, తింటారు. చికెన్ అగ్గున్నదేమో, చికెన్ ఫ్రై చేస్తాను.
<laughs> చికెన్ అగ్గున్నదా? చికెన్ తింటే రోగాలు వస్తున్నాయేమో కదా చికెన్కు.
కొత్తారు.
కొత్తారా?
కొత్తారు, తింటారు. కొత్తలేరు. అది
ఎంత కిలో అంటాను?
180 ఏమో మమ్మల్ని అంటారు. కడమలేమో 170 అంటారు.
చికెన్కి అయితే బర్డ్ ఫ్లూ వచ్చి ఎక్కువ తింటలేరని.
అందులో ఏమనుకున్నదమ్మా?
వాడు మంచి తెచ్చి జర దొడ్డుగా.
ప్లీజ్ కామెంట్స్ వస్తలేవు, ఏమైంది, ఆగిపోయింది, ఎవరెవరు? పద్మ అక్క, లక్ష్మి అక్క గారు, కృప గారు ఏం చేస్తుర్రు? ప్రవీణ్ కుమార్ బ్రో, పరమేష్ బ్రో గారు ఏం చేస్తుర్రు?
అప్పుడు 200 ఉండేది.
ఇంకొక 10 మినిట్స్ ఇక హాఫ్ అన్ అవర్ అయితే లైవ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ప్లీజ్ మాట్లాడే వాళ్ళు మాట్లాడొచ్చు.
180 అట.
ఉస్మాన్ అయితే 120.
ఎక్కువ రీచ్ కావాలి, ఎక్కువ పోవాలి అని చూస్తున్నా.
ఉస్మాన్.
గాడు తెచ్చింది నయం ఉన్నది.
నాలుగు రెండు మూడు కిలోలు తెచ్చుకున్నది ఉంటే ఆడికి పోయింది నాకు.
ఆడ 120 ఉందా? బాగానే నీకు వస్తారు మా అమ్మగోళ్ళు. కోళ్ళు కూడా బాగానే వస్తారా?
Hi friends, hi hi.
ఇక్కడ మంచి.
అందరు తిన్నారా? ఏమేం కర్రీసు? మేమైతే తిన్నాము.
వీళ్ళు తెచ్చుడేమన్నా వాళ్ళే డిస్కస్ చేసుకోవచ్చు.
ఈ రోజు అయితే అనుకున్న వాళ్ళందరూ అయితే వచ్చారు లైవ్లోకి అయితే. ఇంకా రావాలి.
ఎండకు ఓర్వయి కదా కోళ్ళు. ఇంకా బాగా చల్లదానం వల్లే ఉన్నది, బాగా ఎండలు కొడతలేవు కానీ.
కాకున్నా వెళ్తే మా స్టార్ట్ అవుతాయి.
అప్పుడు అప్పుడు సత్తాయి కోళ్ళు ఉండయి. ఎక్కువ అని పోతాయి ఎండకు ఓడకు. వడకే మరి అవి మొత్తం మందులతో పెరుగుతాయి కదా. ఎండ వడచ్చిందంటే సత్తాయి.
ఏదైనా కూడా అది ఆ మందులు కూడా బాగా తినద్దమ్మా చికెన్.
ఏ మనం ఎందుకు తెచ్చుకుంటాం? కోడిగుడ్లు అయితే మనం మరి తక్కువ లేదంటే వారు.
Hi hi friends, hi.
అవన్నీ సూదులు ఎత్తే
Come to live please, come come. అమ్మ చేసిన శాస్త్రం ఎవరన్నా విన్నారా, వినలేదా? అసలు లైవ్లో లేరు, ఎక్కువ శాతం ఎవరు వస్తలేరు.
150.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి. 100 మెంబర్స్ అయితే దాటిర్రు, కానీ ఎన్ని లైక్లు వచ్చి లైక్ చేసి అయితే వెళ్ళండి తప్పకుండా.
రోడ్డు మీద 5 రూపాయల కోటి అంటారు.
ఎంత కోటి కోడిగుడ్లు?
6 రూపాయలు ఇస్తారు ఈడ కానీ రోడ్డు పక్కన 5 అంటారు.
అవునా? చికెన్ ఇక రేటు ఉంటుంది కావచ్చు ఇప్పటి నుండి.
180 అంటాడు మా అమ్మదు.
కిలోకా?
ఉసునాలు 120 అడుగుతారు నరేష్ అంటాను.
120.
Hi friends, hi hi. ఇంకా మాట్లాడాలి. ఇంకా 8 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది లైవ్ అయితే.
వాళ్ళ పేర్లతోటి కనబడదా?
ఉమ్, ఉమ్.
వాళ్ళు కనబడరు కానీ పేర్లు కనబడతాయి.
ఆ, ఆ, అయ్యో పేర్లు కనబడతాయి.
అదే.
ఉమ్. కింద.
వాటిని చదివి మనం అర్థం చేసుకొని చెప్పాలి.
అర్థం చేసుకొని చెప్తుంది.
ఉమ్.
తలకాయ మంచిగా ఉంటేనే చెప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఏమైంది? ఎవరు మెసేజ్లు చేయట్లేదు?
ఎవరు అమ్మియాల? ఎవరు లచ్చమ్మ ఇయ్యాల?
ఏ ఇవాళ ఇంటికాడే ఉన్నా.
ప్లీజ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే స్క్రీన్ పైన అయితే డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి.
నిన్న మొన్న వేరే 4 రోజుల సంది కానీ ఇవాళ ఇంటికాడే ఉన్నా.
ఉతికే తీసిరట్నా?
తీసిరట.
అయిపోయిందా?
అయిపోయిందట. అంతా మీదనే కూలిందట. అది ఆ మల్రెడ్డి పొలంలోకి నీళ్ళు వచ్చి అటు నిలువు తాసులు ఉన్నాయి. ఆ నీళ్లు వరద అందుకనే దుంకి దుంకి మొత్తం తప్ప పడ్డదట.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఏమైనా ఇంకా పాడి గురించి ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే చెప్పండి,
ఎన్ని సరికదా 10-15 ట్రాక్టర్లు అంతా ఆడొక. అప్పుడు వానకాలం మత్తడి కాడ మట్టి అంటే బావి చూస్తే మొత్తం ఏం లేకుండా పూతిక తీసుకొచ్చారు.
తెలుసుకుందాం. పద్మ సిస్టర్,
ఆడ పోసిన మట్టి తీసుకొచ్చారు. పెద్ద ఇద్దరు పొక్క చేసిరట.
పద్మ సిస్టర్, Krupa sister,
మళ్ళీ అది ఊడిందాము.
అయితే ఇప్పుడు ఇది తీస్తేనే అన్ననే పట్టిందట.
Lakshmi గారు,
అంతేనా?
ఆ కాపుదార పోలు ఉన్న బావి కూలుతుందంటే గట్ల మట్టి గట్ల మీది మీద తీసుకుపోతారా? తీవన్నందుకు అంత బావి చుట్టూ మన బొంద తోలినట్టు తోలుతారా?
Hi friends, hi hi.
Side bore లేవా మళ్ళా?
ఇంకా ఏం చేస్తుర్రు?
లేవు.
పడుకోనా మరి సైడ్ బోర్?
అందరు తినడానికి వెళ్ళిర్రు అయింది.
వేయలే మేము ఇక సైడ్ బోర్లు ఎప్పుడు వేసినాం బిడ్డ.
ఎక్కువనైతే కామెంట్స్ రావట్లేదు ఇంకా.
అది కొనంగానే 6 నెలలకే చచ్చిపోయా నా కొడుకు.
మ్మ్.
బోరేస్తాడు కనీసం అడుగుతున్నాడు తీగ చూపిస్తాడు.
హాయ్ చెప్పు లచ్చమ్మ.
హాయ్ హాయ్ అందరికి, మీ అందరికి hi.
అమ్మేసిన శాస్త్రం. Good night.
Good night.
తిన్నారా?
అందరు తిన్నారా అన్నం? పిల్లలు బాగున్నారా? అందరు మంచిగా ఉన్నారా? ఏం పనులు చేస్తారు? ఎటు పోతారు?
ఆ. మేము మీ దగ్గర కోళ్ళు చికెన్ తింటారా, గుడ్లు తింటారా?
అది చెప్పాలి మాకు మరి.
ఎటు?
ఇక్కడ తినద్దు అంటారు, మీ ఒక తింటారా ఊరుకుంటారా?
ఆ, అట్లా అందరు తినడానికి పోయినట్టున్నారు ఇక.
ఇది తినరా ఎంతగానం కూర్చుంటారు ఎప్పుడో
ఉమ్. ఇది వరకు
రాజనర్సిపల్లి, రాజనర్సిపల్లి, రాజనర్సిపల్లి.
ఆ? ఏం పల్లి?
మొక్కజొన్న కావాలి వేరు వాళ్ళందరూ. పిట్టలు అడవి పందులు వస్తున్నాయి.
రాత్రి అడవి పందులు.
తెల్లారిదాకా అడవి పందులు రావటే, పొద్దుదాకా కోతులు రావటే.
ఆ, లైక్ చేయండి, లైక్.
అది అందరు ఎవరింత వాళ్ళే అంటారు కదా, ఒక కన్నా అయితే ఉండరు కదా.
ఎవరింట వాళ్ళే ఉంటారు, అందరూ ఒక కాడే ఉంటారు.
కాదు మరి అందరు ఏదో పేరు తినడానికి అంటే మేము అంటున్నాం.
ఓ పట్నంలో.
ఒక్కొక్కరు ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క నుంచి మాట్లాడతారు.
ఎక్కడెక్కడన్నా ఉంటారు. ప్లీజ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే స్క్రీన్ పైన అయితే డబుల్ టచ్ చేయండి.
వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా మనకు
మరి ఇంత కష్టపడి వీళ్ళందరికీ ఆయి ఆయి అని చెప్తున్నావు, మరి ఆయా అక్కడి నుంచి ఏమన్నా మీకు పెట్టుబడి వస్తుందా?
లైక్.
మరి అంతే చెప్పుకుంటాం ఆయన.
ఇప్పుడు ఏడత్తది, ఇంక కొన్ని రోజులు అయితే చేయంగా చేయంగా వస్తుంది.
ఏమో ఇంత కష్టపడు.
ఇక కష్టపడాలి.
ఇంకా కొన్ని రోజులు అంటే ఇప్పటికి ఎన్ని రోజులు ఆయన చేయబట్టి.
ఇంకా 5 మినిట్స్ అయితే లైవ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
వాళ్ళు
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా మాట్లాడాలి అని అనుకుంటే లైవ్లోకి రండి.
ఊరికొకరు.
ఊరికొక్కరు ఉన్నారు.
దేశానికి ఒకరు, వాడకు ఒకరు.
దేశానికి ఒకరు, డిస్టిక్ ఒకరు అన్నట్టున్నారు. ఏమేం పనులు చేస్తుర్రు? తిన్నారా అందరూ? ఏం చేస్తుర్రు?
ఇంకా అదేమో ఊరు అన్నారే, ఊరు అన్నారు.
ఏం ఊరు?
అది తృప్తిగా ఉంటేనే మాట వస్తాయి.
లక్నవరం కాదు, ఇంకా ఏమో ఉండే.
ఈ తృప్తిగా అంటే ఉండాలి. ఒకప్పుడు ఉంటుందా నిమ్మల మనిషికి?
అదే.
ఆంధ్ర సైడ్ ఉంటుంది అది.
ఆ.
ఆ ఊరు నాకు తెలుసు.
ఉమ్.
విజయవాడ.
విజయవాడ.
విజయవాడ తెలుసు.
ఆ, విజయవాడ.
విజయవాడ కూడా పోయినసారి వర్షం పడి ఇట్లా ట్రైన్లు ఇట్లా అన్నీ ఆగిపోయినాయి.
ఉమ్. ఆగిపోయినాయి ఏంది కామెంట్స్? అది సిగ్నల్ వస్తలేదు కావచ్చు.
చెల్లి ఎటు పోయింది? అక్కడనే ఉన్నదా?
ఇక్కడ కనుక ఇంత ప్రశాంతంగా ఉన్నావు, అందుకనే ప్రశాంతంగా ఉన్నావు.
ఆ?
లేకపోతే ఇప్పుడు కొర్రిచ్చి చంపు.
ఆ, ఉంటే నీతో బిజా.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్. ఇంకా 3 మినిట్స్ అయితే లైవ్ అయితే కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ అయితే చూడొచ్చు, చూసుకోవచ్చు
మమ్మీ, ఒక ప్లేట్ తెచ్చుకున్నాం.
ఆ?
ఏం మాట్లాడారు ఏమి అని.
ప్లేట్ తెచ్చా?
ఏంటి?
పిల్లాడు బో
ప్లేట్ ప్లేట్.
పొద్దుటకే కదా.
పొద్దున
అరే అలా డాడీ.
మళ్ళీ పొద్దుగా లేచి పోవుడా మీది.
ఇప్పుడు రెడీ ఉంటేనే పొద్దుగా లేస్తే పాలు చెప్తాను, లేకపోతే ఆగమా ఓరిస్తారు.
అంతే మరి, అంతే.
Hi friends, hi hi hi.
ఇది ఎంత డేట్ దాంట్లో నీళ్ళు వెళ్ళాయమ్మా?
వెంకటరెడ్డి దాంట్లో నీళ్ళు వెళ్ళాయి అంటాను.
బావి తవ్వించిర్రా వాళ్ళు?
పాడి గేదెల గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
మన రంగరెడ్డి.
అంగరంగ రెడ్డిగా ఒక ఏది మా పొలం మీదనా?
మీది
మా పొలం మీద ఎల్లయి నీళ్ళు. పత్తి పెట్టిర్రు ఒకరు, మా పెళ్ళోళ్ళు పత్తి పెట్టిండ్రు, ఒకరు ఒడ్డోడు పత్తి పెట్టిండు.
ఎప్పుడు వెళ్ళలే.
ఎప్పుడు వెళ్ళలే. ఆ వడ్డాడు నేరుడు ముందటేడు నాటేసిండు వడ్డా రాజుగాడు. కొట్టాడు కొడుకు ఎత్తే ఎండిపోయింది.
ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.
బావి కూడా ఎండిపోతుందా?
అందరికీ good night all of you.
పొలం ఎండిపోయింది. నీళ్ళు వచ్చినప్పుడు నాటు పడ్డది.
ఓకేనా?
ఇంత ఎకరం అంత వేసిండే. ఈనేటప్పుడు ఎండిపోయింది.
ఈయన తప్పుడే.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు అన్నట్టు.
ఆ, ఇప్పుడే పాముకున్నాం బాగా.
ఎవరినాక సొప్ప.